నమస్తే, welcome to metro Udayam news. Hanumakonda జిల్లా శయంపేట్ గ్రామ పంచాయతీలో జాతీయ ఉపాధి హామీ పనులు హరితహారంలో నర్సరీ, పల్లె ప్రకృతి వనాలు, వీధి లైట్లు, తాగునీటి సరఫరా చురుగ్గా చేపడుతూ పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, డంపింగ్ యార్డు కాంపోస్ట్ ఎరువు తయారీ కూడా ప్రతి నిర్వహిస్తూ ప్రత్యేక అధికారి పాలనలో ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపడుతున్నామని పంచాయతీ కార్యదర్శి మడికొండ రత్నాకర్ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ కార్యక్రమంలో కారోబార్ మోహన్లు పాల్గొన్నారు.
నేను అది చెప్తాను అత్త.
నా పేరు మడికొండ రత్నాకర్, పంచాయతీ కార్యదర్శిగా జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి వెళ్ళి శాయంపేట యందు విధులు నిర్వహిస్తున్నాను. గ్రామంలో నర్సరీ మొక్కలు పదకొండు వేలు పెంచుతున్నాము. అలాగే గ్రామంలో నీటి ఎద్దడి లేకుండా చూస్తున్నాము. మోటారు ఎప్పుడన్నా వెంటనే కాలిపోయిందని గ్రామస్తులు తెలపగానే వెంటనే చేపించి గ్రామంలో నీటి సరఫరా చేపిస్తున్నాము. అలాగే ఉపాధి హామీ పని నల్లగుంట యందు నల్లగుంట యందు పనులు నిర్వహిస్తున్నాము. ఇట్టి పనికి మూడు వందల ఎనభై ఆరు మంది వరకు హాజరవుతున్నారు. వారి పనికి వచ్చిన వారికి వాటర్ సౌకర్యం కూడా కల్పిస్తున్నాము. ప్రత్యేక పాలన నడుస్తున్నది. మాకు గౌరవ తహసీల్దార్ మేడం గారు మాకు ప్రత్యేక అధికారిగా నియమించబడినారు. మా ప్రత్యేక అధికారి ఆదేశానుసారం మేము గ్రామంలో అభి పనులు చేస్తున్నాము. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటున్నాము.